హలో అండి, welcome back to Mobeen lifestyle channel. నమస్తే, అస్సలం అలైకుం అందరికీ. ఇంట్లోనే చీజ్ బాల్స్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఆలూని ఉడకబెట్టుకొని మ్యాష్ చేసి అందులో కొద్దిగా ఆనియన్, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి, oregano powder and chilli flakes కొద్దిగా, ఇందులో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ కార్న్ఫ్లవర్ ఆట అండ్ కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి వేసి మిక్స్ చేసి అందులో వాటర్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆలు మిశ్రమాన్ని తీసుకొని అది కొద్దిగా రౌండ్ షేప్లో వచ్చేలాగా చేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చిన తర్వాత అందులో చీజ్ అనేది యాడ్ చేసి మనం క్లోజ్ చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో బాల్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న వాటిని ఒక కార్న్ఫ్లవర్ పిండిలో మనం డిప్ చేసి తర్వాత బ్రెడ్ పౌడర్లో డిప్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఆయిల్లో పొటాటో చీజ్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా ఇంట్లోనే ఈజీగా పొటాటో చీజ్ అనేది రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.